ఒరే ఇప్పుడు దాకా మనం ఇక్కడంతా తిరిగి వచ్చినాం కదా, నేను ఒకటి అడుగుతా చెప్తారా?
చెప్తామక్క.
ప్రామిస్ చేయండి. చెప్తానే. ఒరే మన మధ్యలో ఉండాలి, ఎవరు చెప్పకూడదు, ఓకే? అరే నీకు ఎవరు ఉండారా? నీకురా? నీకురా? సరే పోదాం పండి. మనం సోమవారం వచ్చిన బెన్నే ఇంటికి పోవాలి, ఇంకా ఇంటికే పోలే మనం.
అవునక్క.
అవునరా పోవాలరా. అరే మీకు కూడా తెలుసా, మీ మాటలన్నీ రికార్డ్ చేసిన మొబైల్లో.
అక్క. సరే అక్క.
మీ అమ్మ ఎత్తి నేను కొట్టిస్తా, నేను మీ అమ్మ ఎత్తి కొట్టిస్తా.
సరే అక్క. కప్ప కూర్చుందాం.
అరే అప్పుడే కూర్చున్నావారా? కొంచెం నడుచురా, కొంచెం అయితే ఇల్లు వస్తుంది. మీరు ఒకరు ఏ
కూర్చుందాం పక్క.
ఓ బాగా కూర్చుందాం.
సరే సరే స్వామి, అడుక్కడన్నా కూకుందాం.
అవునక్క.
మీరేందో వచ్చింది కానీ ఒక్కటి పనికిరారు. మీ అమ్మల గురించి మీ లవర్ గురించి మీ అమ్మ చెప్తే కానీ ఉండండి, నీ ఆడిపోయి మళ్ళీ వస్తా, కొంచెం పని ఉంది.
మనం లవర్ గురించి మన అమ్మలు చెప్తాను కదా, కానీ ఎట్లా కూడా మనం భయపేయాలరా.
అవును, ఖచ్చితంగా బయట అవును, బయట.
భయపేయాలి, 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 భయపేయాలి.
అమ్మ ఇంకా పోదామారా ఇంటికి?
ఒక నువ్వు మనలో శక్తిశాలివి, ధైర్యశాలివి, నువ్వేందుకు అప్పుడే పోదామంటున్నావు?
అప్పుడే మీకు
అరే పిల్లల ముందు గొప్పలు ఎందుకు రాదా, నీకు తెలుసు కదా. వదిలి.
ఒక్క ఈ చెట్టు మీద లేక అప్పుడు ఒక ఆమె నువ్వు హాస్టల్లో ఉన్నప్పుడు ఈ చెట్టు మీదనే ఒక ఆమె ఊరేసుకుని చచ్చిపోయింది.
అరే ఇంటికి పంపండ్రా.
ఒక నువ్వు మనలో ధైర్యశాలివి, శక్తిశాలివి, ఎందుకు అప్పుడు ఇంటికి పోదామంటున్నావు?
నాకు కాదు, నైట్ టైం మీ అమ్మోళ్ళు ఇంకా ఆడుకొని వచ్చి ఇన్నే ఇరుక్కున్నాం, ఇంటికి పోకుంటే తిడతారు.
ఏమంటారు లేక ఏముంది లెక్క.
ఏమనరేక
అరే అవసరమారా?
ఏమనరేక
సరే కూర్చున్నా పర్లేదు, పోదాం పండ్రా. ఎంతసేపు కూర్చున్నా ధైర్యశాలి శక్తిశాలినే కదా.
ఒక ఏందో శబ్దాలు వచ్చినాయి అక్క.
ఎవరా ఎవరా నాకు వినపరాలే?
అవునక్క, వస్తున్నాయి కానీ. అవునక్క,
అరే నీకు వినపడుతున్నాయారా?
నాకు కూడా వినపడుతుండే అక్క.
అరే నాకు వినపరాలేరా? గుర్తు.
నిజమే అక్క.
అరే పోదాం పండ్రా.
ఒక ఒక నువ్వు మనలో ధైర్యశాలి, శక్తిశాలి కాదక్క.
అంటున్నాను
ధైర్యశాలి శక్తిశాలి కానీ దయ్యాలుండే కూడా ఎందుకురా మనము?
ఉండమక్క.
ఉండలేక కొంచెం
అరే ఏమో వినపడుతుందిరా, నాకు వినపరాలేరా?
కవిత రా కవిత అని వచ్చింది అక్క.
అరే నా పేరు ఎందుకు వినపడుతుందిరా?
ఏమో అక్క.
ఏమక్క,
అరే ఇంటికి పోదాం పండ్రా.
ఒక్కొక్క
నువ్వు మనలో ధైర్యశాలి, శక్తిశాలి
అక్క
అరే ధైర్యశాలి శక్తిశాలి అంటే దయ్యంతే మాటలు రా, రాండ్రా పోదాం.
పోతామల్లక్క, మనం నిన్న కూర్చున్నాం కొంచెంసేపు.
అరే నాకు నేను అన్నం తినాలి, మా అమ్మ తిడుతుంది, నేను పోతారా.
అక్క మా అమ్మలు కూడా తిడుతున్నారు అక్క.
ఒక రాక మమ్మల్ని చెప్తానే అక్క రాక.
సరే కూర్చోరా, భయపడద్దు ఎవరు. దగ్గరికి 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 రండి. అరే ఇంటికి పోదాం పండ్రా, ఇప్పటికే చాలా లేట్ అయిందిరా.
కొంచెం సేపు ఉందాం. ఒక మళ్ళీ శబ్దం పోతుంది అక్క. కవిత రా కవిత రా అని.
ఏంద్రా
ఒక ఒక చూడక్క, ఏం చూడక్క, ఏం చూడక్క. మనల్ని.
నీకేమైనా కనపడుతుందారా?
ఇంటికి పో, చనిపోతుంది.
కవిత రా కవిత,
రే రారా, కొంచెం దగ్గర పోయి చూద్దాం పారా, దయ్యమో కాదు.
కవిత రా కవిత.